చిన్న చిన్న పీసులుగా కటింగ్ చేసుకుందాం. గ్రీన్ గ్రీన్ అయిన ఉల్లిగడ్డలు అయితే సగం స్పూన్ పసుపు, కొత్త కొత్త ఉడుకుతుంది. ఇలా అయితే వచ్చేసింది, అయిపోయింది. సూపర్. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Narsimhachari. ఇప్పుడైతే 5 నిమిషాల్లో టమాటా కూర ఎలా చేద్దామో చూద్దాం. అయితే 5 టమాటాలు అయితే వేసేసుకున్నా, చాలా బాగున్నాయి నీట్గా. ఇవి కటింగ్ చేసుకుందాం చిన్న చిన్న పీసులు. చిన్న చిన్న పీసులుగా కటింగ్ చేసుకుందాం. చిన్న చిన్న పీసులు అయితే కటింగ్ చేసుకుందాం. చిన్న చిన్న పీసులుగా కటింగ్ చేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ, కొత్త చాకు ఉన్నది, అది మొండైంది, ఇది బాగున్నది. 3 రెబ్బల కలేమాకు, 3 రెబ్బల కలేమాకు, 2 రెమ్మల కొత్తిమీర. స్టవ్ ముట్టించుకుందాం. బాండి అయితే పెట్టేసుకుందాం. నూనె ఇద్దాం 2 కప్పులంతా. అయితే నూనె అయితే వేడైంది.
కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం.
గ్రీన్ గ్రీన్ అయిన ఉల్లిగడ్డలు అయితే తగినంత ఉప్పు, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం, సగం స్పూన్ పసుపు, చిన్న స్పూన్ గరం మసాలా. పచ్చి వాసన అయితే పోయింది. కలేమాకు తీసుకుందాం.
పచ్చి వాసన అయితే పోయింది. ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేసినాం. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం తగినంత. కట్ చేసుకున్న 2 మిరపకాయలు వేసుకుందాం పొడవుగా. వేసుకున్న 15 నిమిషాలు అయితే ఇట్లా అయిపోయింది, మంచిగా ఉడుకుతున్నది. నీళ్ళైతే సరిపోలేదు, ఇంకా కొన్ని వేసుకుందాం. 15 నిమిషాలు అయితే అయింది. మంచిగా 50% కర్రీ ఉడికింది. కూర అయితే కొత్త కొత్త ఉడుకుతున్నది. కూర అయితే కొత్త కొత్త ఉడుకుతుంది. చాలా అది చూసి చూసి ఆనందం అనిపిస్తున్నది, తినాలనిపిస్తున్నది ఇప్పుడిప్పుడే వేడి వేడి అన్నంలోకి. కూర అయితే ఉడికిపోయింది. దానిలో కట్ చేసుకున్న కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసుకుంటే స్మెల్ వేరే ఉంటుంది. దీనిలో పల్లీల పొడి తక్కువ ఉన్నది, పల్లీల పొడి వేసుకోవాలి. అడుగంటుతున్నది. ఎంత బాగున్నది స్మెల్ కొత్తిమీర వేసుకుని. కర్రీ మొత్తానికి అయితే అయిపోయింది. ఇలా ఇలా అయితే వచ్చేసింది. తిందాం ఇక. టమాటా కూర అయితే అయిపోయింది. అబ్బబ్బబ్బ. వేడి వేడి అన్నంలోకి టమాటా కూర బెస్ట్. సూపర్.